తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. కార్తీక మాసంలో అన్ని విశేషమైన రోజులేనండి. ప్రత్యేకించి సోమవారాలు, అలాగే ఆ తర్వాత మనం ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి ఎంతో విశేషంగా జరుపుకుంటాం కదా. నవంబర్ పన్నెండవ తారీఖున ఏకాదశి, అలాగే పదమూడున ద్వాదశి వస్తోంది. అయితే ఏ విధంగా మనం జరుపుకోవాలి, నియమంగా మనం పాటించవలసింది ఏమిటి ఆ రోజున తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
నవంబర్ పన్నెండు ఏకాదశి చాలా విశేషమైన రోజండి. చాలా మంది అంటే అటు శివభక్తులు, విష్ణు భక్తులు అందరూ జరుపుకునేటువంటి పండుగ అని చెప్తారు. ప్రత్యేకించి విష్ణు భక్తులకైతే అసలు ఆ రోజు విశిష్టత ఏంటండి ఏకాదశి రోజు?
ఈ కార్తీక మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అని అంటారు. దీనికి ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే, విష్ణు సాంప్రదాయ ప్రకారము యతులు చాతుర్మాస్య ఈ సంబంధించినటువంటి ఆషాఢ మాసంలో శుద్ధ ఏకాదశి నాడు ప్రారంభించి, ఆషాఢం కాబట్టి శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కా కార్తీకం అంటే నాలుగు మాసాలు మళ్ళీ శుద్ధ ఏకాదశి కార్తీక మాసంలో వచ్చేంత వరకు ఉండి ఈ చాతుర్మాస్య దీక్ష అంతవరకు చేసి విరమిస్తారు.
కార్తీకం.
ఈశ్వరుని ఆరాధన చేసేవాళ్ళు ఆషాఢ పౌర్ణమి నుంచి మొదలు పెట్టుకొని కార్తీక పౌర్ణమికి ఆ ఈశ్వర సాంప్రదాయంలో ఉన్నటువంటి యతులు, సన్యాసులు, పీఠాధిపతులు ఈ విధంగా చేస్తారు. బుద్ధులకి కూడా ఆషాఢ పౌర్ణమి నుంచి కార్తీక పౌర్ణమి వరకు కూడా ఉన్నటువంటి నియమం ఇది. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ ఆషాఢ మాసంలో ఉన్నటువంటి ఏకాదశి రోజున శయన ఏకాదశి అని అంటారు. శుద్ధ ఏకాదశికి అంటే ఆ రోజు నుంచి విష్ణుమూర్తి పవళింపు సేవలో ఉంటాడు.
ఆహా, ఓకే ఓకే.
తర్వాత మధ్యలో ఈ సంబంధించినటువంటి ఆశ్వీ ఆశ్వీజ మాసంలో వచ్చేసేసి ఏకాదశికి మనకు ఒకవైపు నుంచి ఇంకొక వైపుకు తిరుగుతాడు అంతవరకు. అంటే మనం పడుకొని ఒకవైపు కూర్చొని పడుకొని మళ్ళీ మెలకు వచ్చి అటువైపు తిరిగి పడుకుంటాం కదా, అలా కుడివైపు నుంచి ఎడమవైపు తిరుగుతాడు. నిద్ర మేల్కొనేటువంటి రోజు ఈ యొక్క కార్తీక మాస శుద్ధ ఏకాదశి. ఆ రోజున శివ విష్ణు భగవానుడు నిద్ర మేల్కొంటాడు, ఉత్థాన ఏకాదశి అని అంటారు. కాబట్టి ఆ రోజున విష్ణుమూర్తిని చక్కగా ఆరాధన చేయడం అనేటువంటిది ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తూ, ముఖ్యంగా ఆ రోజున కాయగూరలు కానీ ఉడికించినటువంటి పదార్థాలు కానీ ఏమీ తినకుండా పాలు పండ్లు పదార్థములు తీసుకొని ఉపవాస నియమాన్ని పాటిస్తూ ద్వాదశి రోజున స్వామివారికి సంబంధించినటువంటి విధానంగా ఉపచారములు చేసి దానాది కార్యక్రమాలు చేసుకొని, ముఖ్యంగా సంధ్యా సమయం అనగా సాయంత్రం తరువాత దానాది కార్యక్రమాలు చేసుకొని చంద్రుణ్ణి కానీ నక్షత్రములు కానీ చూసి భోజనం చేయడం ద్వారా విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది అని చెప్పి మనకు శివపురాణం ద్వారా మనకు తెలియచేయబడడం జరుగుతుంది. ముఖ్యంగా ఆ రోజున ఇంకొక విశేషం ఏమిటంటే తులసికి విష్ణుమూర్తికి సంబంధించినటువంటి కళ్యాణం జరుపుకునే ఆచారం మహారాష్ట్ర తదితర ప్రాంతాల్లో ఉన్నాయి.
ద్వాదశి రోజునండి. ఆహా,
ద్వాదశి, దాన్ని చిలుకు ద్వాదశి అని అంటారు. అంటే చిలుకు ద్వాదశి అంటే ఎందుకు వచ్చింది ఆ పేరు అని అంటే క్షీరసాగర మథనం చిలకడానికి ఆ రోజే ప్రారంభం చేశారు.
ఓ ద్వాదశి రోజు.
ఆ విధంగా చిలుకు ద్వాదశి అయింది. ఆ రోజునే మొదలు పెట్టారని చెప్పి మనకు శాస్త్ర ప్రకారం మత్స్య పురాణాన్ని ప్రకారంగా చెప్పబడుతుంది. అయితే ఈ యొక్క ఉత్థాన ఏకాదశికి ద్వాదశికి చాలా విశేషమైనటువంటి ప్రాముఖ్యత ఉందమ్మా. అంటే ముఖ్యంగా తులసి ఉద్భవించింది ఈ ద్వాదశి తిథి రోజునే అని చెప్పి, అంటే మనకు శివపురాణంలో దీనికి ఒక గాథ కూడా ఉంది. కాలనేమి అనేటువంటి అసురుడికి వృంద అనేటువంటి కూతురుంది. ఆ వృంద జలంధరుడు అనేటువంటి రాక్షసుణ్ణి వివాహమాడింది. వృంద మహాపతివ్రత. ఆమె పాతివ్రత్య మహత్యము చేత జలంధరుడు ఎక్కడికి వెళ్ళినా అజేయుడు అయిపోయాడు. యుగ యుగాలుగా సంవత్సరాల పాటు జలంధరుడు ఈశ్వరుడితో యుద్ధం చేశాడు. అయితే ఈమె పాతివ్రత్యాన్ని, అనగా అమ్మవారు కూడా మహాపతివ్రత కదా, ఆమె పాతివ్రత్యాన్ని భగ్నం చేయడం కోసమే శివుడి రూపంలో జలంధరుడు వెళతాడు. వెళ్ళిన తర్వాత అమ్మవారు జగజ్జనని కదా, పసిగడుతుంది. వీడికి ఇంతటి శక్తి అంటే శివుడి రూపంలోనే ధరించి కామరూపాన్ని ధరించి కైలాసానికి వచ్చేంత శక్తి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి కోపంతో పాటు ఆశ్చర్యం వస్తుంది. ఈ ఈ విధంగా అయినటువంటి శక్తులన్నీ కలగడానికి అతని భార్య వృంద మహాపతివ్రత. అందుకని విష్ణుదేవుని స్మరించి, అన్న ఆ యొక్క జలంధరుడు రాక్షసుడు, ఈ యొక్క లోకానికి కంటకుడు, వాడు బ్రతికి ఉంటే ముల్లోకాలు కూడాను క్షోభిం క్షోభింపచేస్తాడు. కాబట్టి వాని సంహారం జరగాలి అంటే భార్య పాతివ్రత్యం అనేటువంటిది తొలగిపోవాలి. మనకు భార్య పతివ్రత అయిన తర్వాతనే మగ మగవాడికి ఎక్కడైనా కానీ విజయాలు వచ్చాయి. రావణాసురుని సంహరించినా కానీ భార్య పాతివ్రత్యమే. ఆమె ఆ చేసే పూజ, మండోదరి చేసే పూజా విధానం పోతేనే కదా రావణాసురుడు సంహరించబడ్డాడు. అప్పటి వరకు రాముడు కూడా ఏం చేయలేకపోయాడు. ఇక గమనించుకున్నట్లయితే ఈ విష్ణుమూర్తి ఏం చేస్తాడు, సరేనమ్మా అని చెప్పేసి లోకకంటకుడు కదా, ఆ విధంగా చెయ్యక తప్పదు అని చెప్పి ఆ యొక్క సంబంధించినటువంటి వృద్ధ బ్రాహ్మణుడి యొక్క వేషంలో వేసుకొని ఒక అడవిలో ఉంటుంటాడు. అయితే ఆ ఈశ్వరుడు ఏంటనంటే ఈ జలంధరుని యొక్క మాయా రూపాన్ని, ఎందుకంటే జలంధరుడు ఈ శివుడి రూపంలో వెళ్ళాడు కదా, అందుకని ఏం చేశాడనంటే ఆ యొక్క ఈశ్వరుడు కూడా ఆ విధంగా మాయా రూపాన్ని ధరిస్తాడు. ధరించిన సందర్భంగా అక్కడ యుద్ధం చేస్తాడనమాట. జలంధరుడితో యుద్ధం జరుగుతుంది. యుద్ధం జరుగుతున్నప్పుడు ఆ యొక్క భర్తని కనుగొనడం కోసమై అడవుల బాట పడుతుంది. అడవుల బాట పట్టిన తర్వాత ఆ అడవుల బాట పట్టినటువంటి సందర్భంలో ఒక కొలను దగ్గరికి రాగానే ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఆ పైన రెండు వానరములు అంటే రెండు కోతులు చెట్టు మీద అవన్నీ ఉన్నటువంటి దృశ్యాన్ని చూస్తుంది. ఇంత ఇంత కీకారణ్యంలో మానవుల సంచారం లేదు, ఈయన ఉన్నాడు కాబట్టి మహా తపస్వి అయి ఉంటాడు అని చెప్పి ఆ విధంగా ఏమైంది అని చెప్పి అడుగుతాడు. అంటే ఏం లేదండి, నా భర్తను వెతుక్కోవడం కోసం వచ్చాను, ఇట్లా యుద్ధం చేస్తున్నాడు అని అంటే, ఇంకెక్కడ నీ భర్త చనిపోయాడు అని చెప్పేసి అని చెప్తుంది. అనేసరికి అంతటా మూర్ఛపోతుంది. మూర్ఛపోయిన తర్వాత కొంతకాలానికి నాకు కొంత సమయానికి మళ్ళీ మూర్ఛని తేరుకొని బాధపడుతూ ఏడుస్తూ, మీరు గొప్ప తపస్సంపన్నులుగా కనబడుతున్నారు కాబట్టి నా భర్తను మీరు రక్షించండి, ఏ విధంగా అతనికి ప్రాణదానం చేయండి అని అంటే, సరేనమ్మా నేను చేస్తానని చెప్పి, ఉన్నవారు ఎవరు వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో ఉన్నది విష్ణుమూర్తి.
విష్ణుమూర్తి.
కాబట్టి కొలనులోకి దిగుతాడు. దిగి జలంధరుని రూపాన్ని ధరించేస్తాడు విష్ణుమూర్తి. జలంధరుని రూపాన్ని ధరించగానే స్నానం చేసి వస్తే నా భర్త బ్రతికొచ్చాడు కదా అని చెప్పేసి ఆలింగనం చేసుకుంటుంది. అప్పుడు వచ్చింది నా భర్త కాదు అని చెప్పి తర్వాత తెలుసుకొని బాధపడుతూ యోగాగ్నిని రగిలింపచేసి, నాకు మోసం చేసి నా పాతివ్రత్యాన్ని నీవు చెడగొట్టావు కాబట్టి నీవు కూడా ఈ వానరముల సహాయంతో వానరు వానరుల సహాయంతో నీ భార్యను నువ్వు కొంతకాలం నీ భార్య వియోగము జరిగి ఈ వానరుల సహాయంతోనే నువ్వు మళ్ళీ భార్యను పొందుతావని చెప్పి శపించి అగ్నిలో ఆహుతైపోతుంది. అక్కడతో బూడిదగా మిగిలిపోతుంది. ఆ తర్వాత ఎత్తిన అవతారమే ఈ విధానానికి రామావతారానికి నాంది అది. అందుకనే వానరుల సహాయంతో మళ్ళీ సీతమ్మవారిని దక్కించుకున్నాడు. అయితే ఆ యొక్క చితి మంట అయిన తర్వాత బూడిద మిగులుతుంది కదమ్మా, దేవతలందరూ వచ్చి కొన్ని విత్తనములు జల్లుతారు. ఆ విత్తనములు జల్లినటువంటి బూడిద నుంచి ఉద్భవించిందే తులసి, మాలతీ వృక్షము, ఉసిరిక వృక్షము. కాబట్టి ఆ రోజు నుంచి కూడా తులసి అనేటువంటి ఆరాధన ప్రియమైంది విష్ణుమూర్తికి. అప్రియాన్ని కాస్త ప్రియం చేసుకున్నాడు. కాబట్టి ఆ రోజు నుంచి కూడా తులసి కళ్యాణం అనేటువంటిది విష్ణుమూర్తికి చేస్తారు.
ఆ రోజున చూస్తాం మనం చిలుక ద్వాదశి.
ముఖ్యంగా చేసేటువంటిది ఈ యొక్క ద్వాదశి తిథి రోజున, అనగా ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలి. ద్వాదశి తిథిలో కూడా ఉపవాసం ఉండి సాయం సంధ్యా సమయంలో స్నానాది కృత్యములు తీర్చుకొని ఆవు నేతితో దీపారాధన చేసి ముఖ్యంగా దానాది కార్యక్రమాలు చేయాలి మానవుడు. ఆ దానంలో కూడా దీపదానం చేస్తే కనుక విశేషం. శివకేశవులకి ప్రీతికరమైనటువంటి దీపదానం. కాబట్టి వైష్ణవులు కూడా దీపదానం చేస్తారు, కానీ ద్వాదశి రోజున చేస్తారు. మన వాళ్ళు కార్తీక పౌర్ణమి నాడు, అనగా ఈశ్వరుని ఆరాధించే వాళ్ళు కార్తీక పౌర్ణమి నాడు చేస్తారు. వైష్ణవ సాంప్రదాయంలో ఉన్న వాళ్ళు ద్వాదశి రోజున దీపదానం చేస్తారు. కాబట్టి కార్తీక మాసము శివకేశవులకి అభేదము, కాబట్టి భేదము లేదు. కాబట్టి చేసుకునే ఏకైక ఆచారంలో సామీప్యం కలిగినటువంటిది దీపదానం, వైష్ణవ శైవులు చేసుకునేటువంటిది. ముఖ్యంగా మనము గమనించుకున్నట్లయితే ఈ యొక్క ఏకాదశి రోజున మరియు ద్వాదశి తిథి రోజున ఉపవాస నియమం, మాంసాహారంలో అవన్నీ కూడా భుజించకుండా ఉండి బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించి ఎవరైతే చేస్తారో వాళ్ళకందరికీ కూడా వాళ్ళ యొక్క దైవతానుగ్రహంలో పుణ్యవశం వలన వాళ్ళ పాపక్షయం అవుతుంది. యోగాలు అద్భుతాలు ఏమీ జరగవు ఆ రోజున. కానీ పుణ్ మన పుణ్యజన్మ అనేటువంటిది కూడా మన జన్మ ఎత్తినప్పుడు పుణ్యం చేసుకోవాలి కదా. వాడు ఏం పుణ్యం చేసుకున్నాడో, మిద్దెలు కార్లలో ఉన్నాడు, కార్లలో తిరుగుతున్నాడు అని అంటాం. అంటే పుణ్యం చేసుకుంటే అటువంటి భోగాలు కలుగుతాయి. లేదా మన తర్వాత సంతానం, మనవలు మనవరాళ్ళు, ఆ మన పుణ్య ప్రభావమే వాళ్ళు మంచిగా బ్రతికించడానికి. దీనివల్ల లోకోపకారం అనేటువంటిది పక్కకు పెట్టండి, మన వంశం మంచిగా చక్కగా ఉండడానికి కొన్ని పూజలు ఖచ్చితంగా మనం చేసుకోవాలి. ముఖ్యంగా ఆ రోజున తులసిని ఆరాధన చేసే విధానంలో తులసి యొక్క బృందంలో అనగా బృందావనం, వృంద కాస్త బృందావనమైంది. ఆ యొక్క ఉసిరిక అనగా ఎలాంటి ఉసిరిక చెట్టు అనంటే ఉసిరి పండ్లు ఉంటాయి కదా, ఉసిరి పండ్లు కలిగినటువంటి కొమ్మని తీసుకొని వచ్చి ఆ తులసి చెట్టు దగ్గర నాటుతారు. నాటి పూజ చేస్తారు, కళ్యాణంలాగా చేస్తారు ఆ విష్ణుకి సంబంధించి.
కళ్యాణంలాగా జరిపిస్తారు.
ముఖ్యంగా తులసి యొక్క మహత్యం ఎటువంటిదనంటే ఆ సత్యభామ వ్రతం చేసుకుంటుంది నారదుల యొక్క వారి యొక్క సూచనతో. దానికి స్వామివారి యొక్క బరువుకి తగ్గినటువంటి బంగారము ఇస్తే సరిపోతుంది. అంతమంది ఒక రుక్మిణి తప్ప మిగతా ఎనిమిది మంది అష్టభార్యల్లో ఏడుగురు వాళ్ళ దగ్గర ఉన్న బంగారం, ప్రజల బంగారం పెట్టినా తలతూగనటువంటిది రుక్మిణీదేవి. తులసి అంటే విష్ణుమూర్తికి ఇష్టం కాబట్టి తులసిని పెట్టి ఆరా చేస్తే తలతూగిపోతాడు. కాబట్టి ఇక్కడ తులసి యొక్క ప్రాముఖ్యత చాలా గొప్పది. కాబట్టి ఈ విధంగా తులసి ఆరాధన అనేటువంటి క్షీరాబ్ది ద్వాదశి దాన్ని ముఖ్యంగా మనకు చెప్పుకోదలిస్తే ఏంటనంటే మనకు పురాణాల ప్రకారం కనుక చూసుకున్నట్లయితే రేవతి నక్షత్రము, బుధవారము మరియు ఈ ద్వాదశి తిథి ఈ మూడు కలిసి వచ్చిందంటే హరివాసరము అని అంటారు. అంటే వైకుంఠ నిలయము అని అంటే ఏ కుటుంబంలోనైతే ఈ యొక్క తులసి చెట్టుతో ఆరాధన జరిగి ఉంటుందో ఆ యొక్క ఇల్లు వైకుంఠముతో సమానము ఆ రోజున. అంటే మనకి ఈసారి క్రోధినామ సంవత్సరంలో మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల వరకు ఈ యొక్క ద్వాదశి తిథి ఉంది. ఆ రోజున బుధవారం అయింది. రేవతి నక్షత్రం కూడా ఉంది. రేవతి నక్షత్రానికి అధిపతి బుధుడు. బుధవార బుధునికి వారము బుధవారము, ద్వాదశి. మళ్ళీ బుధుణ్ణి పూజించాలనంటే విష్ణువునే ఆరాధన చేయాలి. ఎందుకనంటే బుధగ్రహానికి విష్ణువు నారాయణుడు అధిదేవత ప్రత్యధిదేవత. కాబట్టి ఇది పరమ పవిత్రమైనటువంటి రోజుగా చెప్పవచ్చు. ఇట్లాంటి రోజు మళ్ళీ ఎప్పుడో కానీ మనకు రాదు. కాబట్టి ఈ విధమైనటువంటి దేవతారాధని ఎవరైతే చేస్తారో ప్రతి ఇల్లు వైకుంఠమే అవుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు గమనించాల్సినటువంటిది ఈ యొక్క నవంబర్ పదిహేనవ తారీఖు రోజున కార్తీక పౌర్ణమి సందర్భంగా త్రిపురాంతకం, త్రిపురాసులను సంహరించినటువంటి ప్రదేశము త్రిపురాంతక క్షేత్రంలో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి జరిపించడం జరుగుతుంది. అవ పర్ హెడ్ పదిహేను వందల రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
చక్కగా వివరించారు గురువు గారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.